PORUMAMILLA పట్టణంలోని ములకత్వ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిలో ఈరోజు శ్రీ గాయక్వాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత కోలాటంలో నేర్చుకున్నటువంటి సభ్యులందరూ కలిసి ఈరోజు కోలాటం వేశారు. ఈ కోలాట కార్యక్రమానికి హాజరైన వారు ట్రస్ట్ సభ్యులు మరియు శ్రీ బాలా త్రిపుర సుందరి కోలాటంలోని సభ్యులందరూ హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసిన వారు ట్రస్ట్ అధినేత గాయక్వాడ సుబ్బోజీ మరియు ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్వహించినటువంటి వారు మా ప్రధాన కార్యదర్శి శ్రీ గాయక్వాడ శివాజీ మరియు ట్రస్ట్ సభ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.